నమస్తే, Learn with లక్ష్మికి స్వాగతం. ఈరోజు ఒక కొత్త స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటో చూసేద్దాం. దీనికోసం ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. మీరు బ్రౌన్ రైస్ కూడా తీసుకోవచ్చు, గ్రీన్ మూంగ్ దాల్ కూడా తీసుకోవచ్చు. వీటన్నిటిని ఒక పెద్ద బౌల్లో వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇది వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళకి సూపర్ రెసిపీ అండి. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా కడుక్కున్న తర్వాత నీరు వేసి నాలుగు గంటలు లేదా రాత్రంతా నానబెట్టి ఉంచాలి. పొద్దున్నే దీనిని నీ ఒక జల్లెడలో వేసి వడగట్టుకోవాలి. నీళ్లు అస్సలు ఉండకూడదు. మెజర్మెంట్ నీళ్లు వేసి చేస్తే మనం చేసుకున్న స్నాక్స్ చాలా బాగా వస్తుంది. అది డ్రైన్ అయ్యేలోపు ఒక పావు కప్పు అటుకుల్ని కడుక్కొని అందులో ఒక పావు కప్పు పెరుగు, పావు కప్పు నీరు వేసి కలిపి ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పులని, రెండు పచ్చిమిరపకాయలు, ఒకటిన్నర ఇంచీల అల్లం ముక్క, ఒక అరకప్పు పెరుగు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ అయిన తర్వాత అటుకుల మిశ్రమాన్ని కూడా వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇందులో ఇంకే విధమైన నీరు యాడ్ చేయకూడదు, ఇలానే గ్రైండ్ చేయాలి. ఒక ఫైన్ పేస్ట్ తయారు చేసుకోవాలి. ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉండాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ని ఒక పెద్ద బౌల్లో వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి రెండు నుంచి మూడు నిమిషాలు బీట్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనం పెట్టే కుడుములు మెత్తగా వస్తాయి. టూ మినిట్స్ లేదా త్రీ మినిట్స్ ఈ విధంగా బీట్ చేశాక ఇందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి రాసి పక్కన పెట్టుకోవాలి. ఈ బ్యాటర్లో ఒకటిన్నర టీ స్పూన్ల ఈనో, ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసి నెమ్మదిగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని గ్రీజ్ చేసుకున్న ప్లేట్లో వేసి ముందుగా బాయిల్ అవుతున్న వాటర్లో పెట్టి పదిహేను నిమిషాలు ఆవిరి పట్టుకోవాలి. అప్పుడు మెత్తటి కుడుములు రెడీ అవుతాయి. ఆయిల్ వద్దు, డైట్లో ఉన్నాను అనుకునే వాళ్ళు ఈ కుడుముల్ని కూడా ఇప్పుడు చూపించబోయే డిప్తో తినచ్చు. ఇది బాగా చల్లగా అయిన తర్వాత ఒక చాక్ సహాయంతో ఈ విధంగా మనకి నచ్చిన షేప్లో క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇవి ఎక్కువైపోతే జిప్లాక్ బ్యాగ్లో వేసి ఫ్రీజర్లో కూడా మనం వీటిని స్టోర్ చేసుకోవచ్చు. తినే ముందు ఒక్కసారి ప్రీహీట్ చేసుకొని మళ్ళీ మనం చూపించిన విధంగా ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటాయి. ఇప్పుడు Magical Dip ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం హల్దీరామ్స్ భుజియా సేవ్ ఒక ప్యాకెట్, పది నుంచి పదమూడు వెల్లుల్లి రెబ్బలు, సగం నిమ్మకాయ, కారం, ఉప్పు, పచ్చి మామిడికాయ, ఒక టేబుల్ స్పూన్ పంచదార తీసుకొని కొద్దిగా నీరు యాడ్ చేసి మిక్సీలో వేసి మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. మామిడికాయ లేనప్పుడు చింతపండు కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనిని మనం ఏ స్నాక్తో తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కడాయి వేడి చేసి అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసి వేయించాలి. నువ్వులు వేగాక ఒక టేబుల్ స్పూన్ కరివేపాకు వేసి వేపుకోవాలి. ఇందులో ఒక హాఫ్ కప్ షిమ్లా మిర్చ్ ముక్కలు, ఉప్పు వేసి ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. దీనిలో ఒక హాఫ్ కప్ ఉల్లిపాయ క్యూబ్స్ కూడా వేసి మూడు నిమిషాలు ఫ్రై చేసుకొని ముందుగా మనం తయారు చేసుకున్న ఈ డిప్ని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు వేసి బాగా కలుపుకొని కొద్దిగా నీరు యాడ్ చేసి నీరు బాయిల్ అవుతున్నప్పుడు మనం క్యూబ్స్ కట్ చేసుకున్న కుడుముల్ని వేసి బాగా కలుపుకొని ఒక లేయర్ వచ్చినంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుందండి. అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఈ డిప్ మనం సాబుదానా వడతో, సూజీ చీలాతో, సాబుదానా పరాఠా ఇలా ఏ విధంగా దేంతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ఫ్రై అయ్యాక కొత్తిమీర వేసుకొని కలుపుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దాల్ స్నాక్స్ రెడీ అయ్యింది. మీ అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేసి నాకు చెప్పండి. Thank you. ఇప్పటి వరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.